బీబీఆర్ టీవీ న్యూస్కి స్వాగతం నేను మీ హనుమంతరావు నా పొలానికి అడంగలు కావాలంటే పొలం పని మానుకుని ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఏం చేస్తానో తెలుసా కోర్టు కట్టేసి నేను ఎక్కడికి లేకుండా ఏం చేస్తానో తెలుసా నేను మావిడ బస్ టికెట్ దర్శనం బుక్ చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్లకుండా సింపుల్గా ఏం చేస్తానో తెలుసండి

హాయ్ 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 మాకు పాప పుట్టిందండి బర్త్ సర్టిఫికేట్ కోసం ఏం చేస్తానో తెలుసా హాయ్ చెప్తాను ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు ఉందా అని నన్ను అడిగారండి నేను ఏం చేస్తానో తెలుసా హాయ్ చెప్తాను నా క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం ఏం చేస్తానో తెలుసా హాయ్ చెప్తాను ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనమిత్ర గవర్నెన్స్ విధానాన్ని తీసుకొచ్చింది మీరు ఏ పనిలో ఉన్నా మీకు ప్రభుత్వంలో ఏ సేవ కావాలన్నా వాట్సాప్ లో నైన్ డబల్ ఫైవ్ టూ త్రీ డబల్ జీరో డబల్ జీరో నైన్ నంబర్ కి హాయ్ అని పెట్టండి కావాల్సిన ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి ఇక హాయిగా మీ పనులు చేసుకోండి ప్రజల చేతిలోనే ప్రభుత్వం ప్రజల చేతిలోనే పాలన ఇది ప్రజా ప్రభుత్వం